Hello all, welcome to my channel. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నిన్న ఒక వీడియో పెట్టాను చూడండి మా బతుకమ్మల గురించి. సో అదనమాట. మా ఏరియాలో అయితే బతుకమ్మల్ని ఒక కాలనీకి ఒకటి ఉంటుంది. ఒకరింట్లో కానీ లేదా కాలనీ ఎండ్లో ఒక దగ్గర బతుకమ్మని బావిలాగా తోడి అందులో నుంచి వెళ్ళిన మట్టితో ఇట్లా గద్దెలు వేస్తామండి. మళ్ళీ దాన్ని రోజు మార్నింగ్ ఈవినింగ్ ఆవు పేడతో అలికి నున్నగా ఉంచుతాము. అండ్ ఏ రోజైతే bathukamma తోడతామో ఆ రోజు ఈవినింగ్ అంటే సిక్స్ టు సెవెన్ మధ్యలో హారతి తీసుకొని వెళ్ళి చెనంగి చెట్టు అని తీసుకొస్తాము. దాన్ని ఇక్కడ బొడ్డెమ్మ మధ్యలో పె మధ్యలో పెడతాము. సో డైలీ దాని దగ్గర దీపం పెట్టి పూజిస్తూ ఉంటాము. అండ్ ఇంక ఈవినింగ్ అయిందంటే ఇప్పటి tradition లో డీజే పాటలు, డ్యాన్సులు, గేమ్స్ ఆడడం చేస్తాము. పాత జనరేషన్ వాళ్ళైతే సాంగ్స్ పాడేవాళ్ళు. ఇది మా Adilabad bathukamma. ఇంకా రోజు మార్నింగ్ ఈవినింగ్ ఇలా ముగ్గు పిండితో ముగ్గేసి చిన్నపిల్లలందరూ మా ఏరియాలో ఉన్న పువ్వులు అలాగే చేన్ల దగ్గర ఉన్న పువ్వుల్ని కలెక్ట్ చేసుకొని వచ్చి ఇలా ఇది నా గద్దె, ఇది నా గద్దె అని పేర్లు పంచుకొని అందంగా అలంకరిస్తారండి. సో మా Adilabadలో అయితే మేము ఇలా చేసుకుంటాము. వీడియో నచ్చితే don't forget to subscribe my channel. Thank you. Bye bye.